Welcome to S V N news. Visakhapatnam old గాజువాకలో ఈరోజు KNR న్యూస్ ఛానల్ నూతన కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. పూజా కార్యక్రమాలతో ప్రారంభమైన ఈ వేడుకలో స్థానికులు, ప్రముఖులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా KNR న్యూస్ ఛానల్ అధినేత మీడియాతో మాట్లాడుతూ తమ మీడియా సంస్థ అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడుగా నిలిచిన ప్రముఖులకు, మిత్రులకు, సహచరులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తాను ట్రాన్స్పోర్టేషన్ రంగంలో ప్రవేశించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ముందడుగు వేస్తున్నానని తెలిపారు. సమాజానికి ఉపయోగపడే కార్యకలాపాలు మరిన్ని చేపడతామని స్పష్టం చేశారు.
ఈ సుయిదాగా లైఫ్ స్టైల్ అనే రెడీమేడ్ గార్మెంట్కి సంబంధించినటువంటి అది కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వారం రోజుల క్రితమే ఒరిస్సా రాష్ట్రం జార్సుగూడలో ఉన్నటువంటి ఆదిత్య బిర్లా, వేదాంత, జేఎస్డబ్ల్యూ అలాంటి పవర్ ప్లాంట్స్లో మాకు ట్రాన్స్పోర్ట్ వర్క్ కూడా వచ్చింది. సుమారు మూడు వందలు టిప్పర్స్, లారీలు అవి కూడా అటు కోలు, ఫ్లైయాష్ కూడా ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూసారు. పక్కనే మొత్తం బ్రాంచ్ల కింద వేసి వేరు వేరు క్యాబిన్లు పెట్టి ఇక్కడి నుంచే ఆ వర్క్స్ అన్నీ కూడా చూసుకునే విధంగా ఈరోజు నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. మా పంతులు గారు ఆధ్వర్యంలో ఆయన మంచి ముహూర్తం, చాలా వేద పండితులు ఆయన ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్తం ప్రకారం ఇప్పుడు పూజ అయింది. ఇప్పుడే మనకు ప్రారంభించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం అండి. ఈరోజు పాతగాజువాక కూడల్లో KNR ENTERPRISES పేరుతో నూతన వ్యాపార సంస్థ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజుల్లో నిరుద్యోగ యువతకు మా KNR ENTERPRISES ద్వారా వివిధ రంగాల్లో ఉపాధి కల్పించడం నిమిత్తం ఈ సంస్థ ప్రారంభించడం జరిగింది. రాబోయే ఐదేళ్లలో కనీసం ఒక యాభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేదే నా యొక్క టార్గెట్. మాకు అక్కడ ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ ఉన్నారు. మన ఇండియాలో కూడా వివిధ రాష్ట్రాల్లో మా మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది. అందరికీతో కూడా మాట్లాడి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఎలాగైతే నాకు అన్ని రంగాల్లో సహాయ సహకారాలు అందించారో రాబోయే రోజుల్లో కూడా ఫ్రెండ్స్ అంతా కూడా అదే విధంగా సహకరిస్తే ఖచ్చితంగా మేమంతా కలిసి అద్భుతాలు సృష్టిస్తాం. మన ప్రాంతంలో ఉన్న యువతకు ఎక్కువగా అవకాశాలు కల్పించడం జరుగుతుంది. గతంలో మా KNR న్యూస్ ఛానల్ ఉంది, ఆంధ్ర న్యూస్ వారపత్రిక ఉంది, K N R constructions real estate company ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఒరిస్సా రాష్ట్రం అక్కడ వేదాంత, ఆదిత్య బిర్లా, జేఎస్డబ్ల్యూలో ట్రాన్స్పోర్టేషన్ వర్క్ రావడం జరిగింది. ఐదు ఐదేళ్ల కాంట్రాక్ట్ ఉంది. అక్కడ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా ట్రక్స్, లారీ డ్రైవర్స్కి అందరికీ కూడా అక్కడ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఎవరైనా సరే ఉంటే మమ్మల్ని సంప్రదించినట్లయితే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలియజేస్తాం.